ओम महा गणारिपतेय ओम गुग्गियो महा ओम सिंहंत्रय परमेश्वर स्वरूपे कुंडी ज्योतिषा वास्तु वणि अनेक में कुंडी शास्त्र मनोवधिनक कुंडी श्री नमस्कार ना हयग्रीव हयग्रीव आदि के वदेत तस सर्ववे जन ज्ञान प्रभावर अरुणां करुणा त्रयिता क्षीणत पापशांक्त शवश्ववाणी चापां

వాళ్ళు ఏదైనా ఆలయాల పనులు కానీ ఇంట్లో ఏదైనా పూజ చేయించుకోవాలని నిత్యదేవ ప్రారంభం ఇలా చేస్తూ ఉంటారు అందులో తొంభై పర్సెంట్ వాళ్ళకి పనులు జరిగితే ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ వాళ్ళకి ఎందుకో చేసిన ఫలితం రాదు అంటే ఎందుకు రావట్లేదు అనేటువంటిది అర్థం కాదు ఎందుకు అంటే ఒక్కొక్కసారి వాళ్ళకి వాళ్ళ యొక్క జాతర చక్రంలో ఏదైతే మీ యొక్క హెల్త్ ఇష్యూస్ కావచ్చు మీ వివాహం ఏదైనా సంకల్పం నెరవేరేటువంటిది యాక్టిషన్ అవుతుంది అంటే ఎలా అంటే చిన్న ఎగ్జామ్ చూడండి ఇప్పుడు మనకి ఒక పది స్విచ్లు ఉన్నాయి అందులో ఒక స్విచ్ మాత్రం వేస్తేనే లైట్ ఎదుగుతుంది మనం ఏం చేస్తాము ఒక నాలుగేదో ఒక ఐదు ఆరు స్విచ్లు పై ఏసీగా వేస్తాము అన్ని స్విచ్లు వేయాలి ఒక్కోసారి ఒక్కోసారి ఎన్ని స్విచ్లు వేయో ఒక స్విచ్ దిగ మాత్రం లైట్ పెరుగుతుంది ఎందుకంటే ఆ లైట్ ఈ స్విచ్లో యాక్టివిటీ ఉంటుంది అలాగే మీకు లగ్నరీత్యా అంటే మేష లగ్నం అయితే మేష లగ్నం మేషరాశి అయితే మేషరాశి అంటున్నాం మేషం కావచ్చు వృషణం కావచ్చు విధులు కావచ్చు మీ లగ్నరీత్యా లేదా రాశిరీత్యా అసలు ఏం చేసుకోవాలి రెండవది మీరు ఇప్పుడున్న గ్రహస్థితి రాహు రాశిలో సంచరించేటప్పుడు ప్రధానంగా పితృదేవత సంబంధంగా ఏం చేసుకోవాలి అనేటువంటిది మరియు మీ యొక్క దినచర్యలో ఇటువంటి మార్పులు చేసుకుంటే మీకు తొందరగా ఆ యొక్క దేవతాలను కలుగుతుంది మీరు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది అనే విషయాన్ని మనం ఒక రాశి రీత్యా మిథున లగ్నము మిథున రాశి మిథున వారిని చూసినట్లయితే మిథునానికి అధిపతి బుధుడు ఎప్పుడు చెప్తూ ఉంటారు వారు అంటే నడిచే వికీపీడియా లాంటి వాళ్ళు అదేవిధంగా అంటే బోల్డ్ అని జీవితలుంటాయి అందులో ఎటువంటి సందేహం లేదు ఏ కమ్యూనికేషన్ని ఎలా చేయాలి ఒక మాట చెప్పేటప్పుడు ఏ రకంగా చెప్తే అవతల వాళ్ళు ఎస్ అంటారు ఏ రకంగా చెప్తే వాళ్ళ అవతల వాళ్ళు మన వైపు మొగ్గు చూపుతారు మిథునల్ని తెలిసినట్టు అలాగే ఈ మిథునం లగ్నము లేదా మిథున రాశి మిథున రాశిలో మన విశిరాము నాలుగు భాగాలు ఆర్గ్ర నక్షత్రము మరియు పునర్వసు ఒకటి రెండు మూడు భాగాలు ఈ మిథునంలో ఉన్నటువంటి పాదాలు కావచ్చు ఈ రాసులు కావచ్చు ఈ మిథున రాశి కావచ్చు ఈ నక్షత్రాల వారు ముఖ్యంగా చూసినట్టు ముగసు వారు వారి యొక్క డైలీ ఎందుకంటే మన శాస్త్రాల్లో ఉన్నది ఏమిటంటే మీరు ఉదయం లేచిన వెంటనే తలుచుకునేటువంటిది మొదటగా మీ మైండ్లో లో వచ్చినటువంటి నామస్మరణ లేకుండా అది నైట్ నిద్రపోయే వరకు నామస్మరణ చేసినట్టు ఫలితం వస్తుంది అందుకే నిద్ర లేచినప్పుడు మీ ఇష్టదైవాన్ని నిద్రపోయేటప్పుడు ఈశ్వరుణ్ణి తలుచుకోమని చెప్తూ ఉంటారు ఆ రకంగా మీరు ఆర్ద్రా నక్షత్రం వారు దుర్గని శివుణ్ణి తలుచుకోవాలి ఆర్ధ నక్షత్రం ఈశ్వరుగా చెప్తూ ఉంటారు అదేవిధంగా దుర్గా ఆరాధన దుర్గ దుర్గా స్మరించుకుంటూ స్మరించుకుంటూ ఎవరికి పట్టుకోవద్దు అని చెప్పేది మానసికమైన స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది అదేవిధంగా పునర్వసు లో జన్మించినటువంటి వాళ్ళ దత్తాత్రేయు దక్షిణాన్ని తలుచుకోండి ఇది చేస్తే ఫస్ట్ మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవుతాను ఇక మీరు ఏ ఆరాధన కనుక చేసినట్లయితే మీకు పువ్వుజన్మ కర్మ అనేటువంటి తొలగింది లేదు చూసుకున్నట్లయితే ముఖ్యంగా పెట్టుకోండి లలితా శాస్త్ర నామాలు రెగ్యులర్గా వినడం కానీ చదవడం కానీ చేస్తూ ఉండండి అలాగే పాటు మీరు గోవులకి ముఖ్యంగా క్యారెట్లు తెగించండి గోవు క్యారెట్లు తెప్పించారు లలితహాస్తనామాలు వినడం కానీ చదవడం కానీ లేనట్లయితే కొంతమంది శ్రీమాత్రమైన మహాన్ చెప్పు రాస్తుంటారు లేదా అందులో ఒక నామం తీసుకొని చేస్తుంటారు స్పెసిఫిక్గా లలిత హస్తామాలు చాలా నామాల గురించి ఆల్మోస్ట్ అన్ని నామాల గురించి కూడా ఏ నామానికి అర్థమేమిటి ఏం చేసుకోవాలి అనేది నేను మీకు వివరించాను అందులో ఒక మీకు ఒక ఉద్యోగం రావట్లేదు శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీవ శ్రీనివాసేశ్వరి లేదా సంతానం కలగట్లేదు లేకపోతే సంపద లేదు సంపత్ కలిగి సమాన సింగతాయి ఈ రకంగా చేసుకోండి ఇక ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఎటువంటివి అంటే నిధులం బావి గొడవ వస్తుంది ఎందుకంటే మీ పూర్వజన్మ కర్మలు గొడవతో ఇంకా గొడవ విషయంలో చాలా జన్గుతుంది మీ లైఫ్ని ఒక మంచి టర్నింగ్ వైపు తిప్పేదైనా అసలు గొడవ అవుతుంది ఒక మంచి అదృష్టాన్ని అంటే ఇక్కడ కుజుడిని బేస్ చేసుకోవాలి అంటే కుజుడు కనుక పాడయ్యాడు గొడవలు పడ్డం వల్లే మీ లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది కుజుడు బాగున్నాడు కాంపిటేటివ్గా వెళ్ళడం వల్లే బాగుంటుంది అంటే మీ కుజుడు బాగున్నాడు కాంపిటేటివ్గా ఎడ్రెస్గా వెళ్ళండి కుజుడు పాడయ్యాడు అసలు గొడవ జుడికి వెళ్ళకండి ధనం పెట్టండి అయ్యా నాకు అని బాగున్నాయి నేను ఈ గొడవల్లో తల కూర్చోవాలని చెప్పాను

ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇవి కొన్ని నిర్దిష్టమైనటువంటి కొన్ని విధి విధానాలు పెట్టుకొని ఉపాసన చేయాలి ఏమిటది అంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీ యొక్క ఉపాసన ఏదైతే ఉందో రెగ్యులర్గా చేయండి మీరు పెట్టుకోండి రోజు చేయాలి రెండవది రోజు చేస్తూ కూడా ఎక్కడ కూడా మనం ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అలాగే పూజ చేసాం మిగతా సమయం పాలన ఆలోచిస్తుంటాం ఎందుకు ఫలితాలు రావట్లేదు అని దీని మీద మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి నేను చేస్తున్నాను వస్తుందో రాదో రాలేము రాకపోతే ఏం చేయాలి ఒకవేళ దీంతో రాకపోతే ఇంకో ఏదైనా చేయాలా అని మీద ఉంటాను అది ఒక రకంగా భగవంతుడు కనుక మీకు మన మనసులో మైండ్లో ఆలోచన కలిగించి అదే పరమేశ్వరుడు ఇంకో రూపంలో ఉన్న దాన్ని తీసుకెళ్తాడు అది వేరు అది మీకు ఆధునికంగా జరిగిపోతుంది అలాంటప్పుడు మీరు మీ ప్రమేయం లేకుండా జరిగిపోతుంటాయి అంటే ఉదాహరణకి మీరు ఏ శివాలయానికి వెళ్తున్నారు ఒక పని అవ్వాలి అవ్వాలనుకుంటున్నారు ఒక మీరు ఎక్కువ దిగ్గుతున్నారు అనుకోకుండా ఒకరోజు ఒక కాలొస్తుంది ఉదాహరణకి నరసింహస్వామి ఆలయానికి వెళ్ళినట్టు ఏంటి భగవంతుడు నీకు ఈ ఎనర్జీ కావాలి ఈ ఎనర్జీ ఉంటే నువ్వు సక్సెస్ అవుతావు చుట్టుకోగలుగుతుంది అలాంటప్పుడు మీరు అదే ఈశ్వరుడు నరసింహస్వామి అవతారంలో ఉన్నాడు అని చెప్పి భావించి ఆ ఆలయాన్ని వెళ్ళడం వల్ల కూడా మీకు పని జరుగుతుంది గుర్తుపెట్టుకోండి అయితే ఒకటే ఈశ్వరుడు అనుభూతాలు ఉంటాడని స్పృహతో చేయాలి గుర్తుపెట్టుకోండి ఇంకోటి ఏంటంటే శుచి శుభ్రత కొన్ని శౌచము అంటారు కొన్ని సంవత్సరం సంబంధించిన పాటించాలి ఎందుకంటే మనం ఏదైనా ఒక ప్రయాణం చేస్తున్నాం ఉదాహరణ ఒక కిలోమీటర్ ముందుకెళ్ళాం మళ్ళీ కిలోమీటర్ వెనక్కి వచ్చాం మళ్ళీ ముందుకెళ్ళాం మళ్ళీ వెనక్కి వచ్చాం ఎప్పుడు చేరుకుంటామని మనకు గమ్యాలు రెండు రోజులు ముందుకేసి రెండు రోజులు వెనక్కి మనం ఒక రూమ్ దాటలేము అంటే ఒక డిస్టెన్స్ మనం దాటలేము అలాగే ఏమవుతుందంటే చాలా మంది చేసే మిస్టేక్ కంటిన్యూస్గా చేయకుండా ఉంటుంది అయితే రెండవది ఈ పాటించాల్సిన ఏమని ఇవ్వండి పాటించకపోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తుంది ఎటువంటి నియమని ఇబ్బందులు ఎటువంటివి అయితే ఇంట్లో స్త్రీలు బయట చేసేటప్పుడు ఇంట్లో వంట కలిగి ఇట్లాంటివన్నీ దూరంగా పెట్టి ఇంట్లో పుర్చు చేయాలి ఇది పాటించట్లేదు చాలా దీనివల్ల కూడా మీరు చేసే పూజలు పాటించట్లేదు రెండవది చాలామంది టాయిలెట్ ప్లేస్ పోసిన తర్వాత కాలు పెడుకోకుండా తిరుగుతుంటారు అది చాలా పెద్ద మిస్టేక్ అండి చాలామంది తెలియదు ఆ అదేంటండి దానివల్ల కూడా ఇబ్బంది అంటే అశౌచం అంటాడు దాన్ని శాస్త్రముడు అదేంటి దానివల్ల మీ యొక్క పుణ్యం ఏదైతే ఉందో మీరు పూజ చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది పెట్టుకోండి మా ఫలితం రావాల్సి తగ్గిపోతుంది మూడవది ఏంటంటే ఒక పూజ చేసినప్పుడు పూజ అంటే మా భవాన్ని ఏ కర్మ అయితే చేసిందో దాని పేరు పూజ ఒక పూజ చేసినప్పుడు కేవలం పూజ గదిలో ఉన్నప్పుడు చాలా మంది మేజర్ మిస్టేక్ పూజ గదిలో కూర్చుంటారు పెద్ద పెద్ద కేకలేస్తుంటారు వాళ్ళు మీద ఏమైనా లేవైతే పనులు తీసుకురాని అలా కేకలేసి చేసే పూజ ఫలితం రాకపోగా ఇంకా ఇబ్బంది తెచ్చిపెడుతుంది మరొకటి ఏంటంటే మీకు ఏదైనా ఒక మంత్రం తీసుకున్నాను ఏదైనా ఒక సాధన చేస్తున్నాను ఫలితం దగ్గర దాకా వచ్చి వెనక్కి అవుతుంది అంటే దగ్గర దాకా తీసుకెళ్ళగలిగింది ఆ మంత్రం అక్కడ వరకు ఆగుతుందంటే ఇంకా దానికి ఎనర్జీ బాబు అర్థం చేసుకొని ఏదైనా ఒక మంత్రాన్ని మీరు ఉదాహరణకు ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు చదువుకుందాం ఏ గురువు దగ్గర దాన్ని మేము కొంచెం డోర్స్ పెంచాలనుకుంటున్నాం అంటే దగ్గర దాకా వెళ్తుందండి అక్కడ నుంచి మరలా ఇంకొంచెం నుంచి పై లెట్లేదు కావాలట్లేదు అంటూ ఉంటారు అంటే ఒక కస్టమర్ వస్తున్నాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం కస్టమర్ కొత్తపత్యాలు అవుతున్నాయి విజిటింగ్ జరుగుతుంది ఇంకే ఉంది అన్ని డీటెయిల్స్ తీసుకుంటున్నాడు ఆఖరికి అడ్వాన్స్ ఇచ్చే స్టేజ్ వరకు వచ్చేసి ఇదిగో ఇప్పుడు వచ్చి తీసుకుంటాను ఇదిగో మీకు ఏం అంటున్నారు కానీ ఆఖరి సెకండ్ లో తాడుమార్ అయిపోతున్నాయి లేదు మమ్మల్ని అక్కడ రమ్మన్నాడు తీరా వెళ్ళిన తర్వాత ఆఖరి సెకండ్ లో అవుతుందండి అంటే దాని అర్థం ఏమిటంటే నీ యొక్క నీ చేసేటువంటి సాధన అక్కడే వరకు వెళ్ళి అలాగే సాధనే ఉంది అండి ఎలా అంటే ఉదాహరణ చెప్తాను చూడండి ఒక వంద కిలోమీటర్లు వెళ్ళాలి కిలోమీటర్ పది కిలోమీటర్లు లీటర్ పది కిలోమీటర్లు పెట్రోల్ ఒక కార్ ఉంటుందాం వంద కిలోమీటర్లు వెళ్ళాలన్నప్పుడు పది లీటర్లు ఉండాలి మీరు అందులో తొమ్మిది లీటర్లే వేశారు అంటే తొంభై కిలోమీటర్ల వరకు వెళ్ళి పది ఇంకో పది కిలోమీటర్లు మనకు ఎలా అయితే కార్ ఆగిపోతుందో ఇంధనం లేకపోతే అదే విధంగా మనం చేసే సాధనలో కూడా మన యొక్క సాధన బలం కొంచెం తక్కువ ఉండడం వల్ల అక్కడ వరకు వెళ్ళి మనం సాధన అర్థం చేసుకోండి అదేవిధంగా సాధనతో పాటు గోసేవ చేయడం పెంచాలి తల్లిదండ్రుల యొక్క పాదాలను నమస్కరించడం పేదవాళ్ళకు బయట ఎవరైతే పేదవాళ్ళు ఉండాలి ఈ కష్టాల్లో ఉండవారు ఏదో సహాయం చేయడం ఇవన్నీ చేస్తుంటారు అలాగే మాకు విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి వీటితో పాటు పర్టికులర్గా చూసుకోండి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి పితృదేవతలు అంటారు పితృదేవత ఆరాధన చాలా ముఖ్యం అందులోనే ఇప్పుడు మీనరాశిలో గురువు యొక్క రాహు యొక్క సంచారం అంటే గురు రాశిలో రాహు యొక్క సంచారం మరింత ఎక్కువగా చేయాలి ఈ మీనరాశిలో రాహు ఉన్నప్పుడు ముఖ్యంగా పితృదేవత ఆరాధన దుర్గా ఆరాధన మీరు ఎంత చేస్తే మీరు చేసే పూజకి పితృదేవత ఆరాధన కనెక్ట్ అవ్వకపోతే కూడా ఉండవు ఎలా అయితే మనకి చూడండి నెగిటివ్ పాజిటివ్ ఇవి ఉంటాయి అది కరెంట్ ఫ్లో అవ్వాలంటే నెగిటివ్ ఫేస్ పాజిటివ్ ఫేస్ అలా రెండు కానీ మనకి పవర్ ఎలా అయితే వస్తుందో బు ఎలా అయితే వెళ్తుందో కై ఎలక్ట్రానిక్ వస్తువు ఎలా అయితే యాక్టివేట్ అవుతుందో అదే విధంగా అది ఎలా పనిచేస్తుందో మన లైఫ్లో కూడా ఇద్దరు అనుగ్రహం ఉండాలి అప్పుడే మన లైఫ్స్ అద్భుతంగా ఉంటాయి కాబట్టి ఇది తెలుసుకొని చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక విషయం చెప్పి నేను మీకు పిలుస్తాను ఇందులో చాలా మందికి రాశి కానీ నక్షత్రం కానీ లగ్నం కానీ తెలియదు అలాంటి వారు చేయవలసిన ఏమిటి అంటే నిత్యము సూర్య నమస్కారాలు చేసుకోండి రెండవది ఏమిటి అంటే నిత్యము అమావాస్య సమయంలో అంటే ఏమీ తెలియదు అండి కన్నా జీవితం బాగుపడాలి అనుకునేటువంటి వారి కోసం సూర్య నమస్కారం అమావాస్య సమయంలో ప్రత్యేకంగా మీరు మన స్వయంపాకం ఇవ్వడం అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు చింతపండు ఉప్పు ఇటువంటి పదార్థాలు ఇవ్వడం మరియు మూడవది ఏమిటంటే నిత్యము గోసేవ చేసుకోవడం చేయండి విష్ణు లలిత సహస్రనామాలు వినండి ఉదయం దగ్గర లేచి వెంటనే గణపతిని దర్శించుకోండి చూసి మీ లైఫ్ మీ గ్రహస్థితి ఎలా ఉన్నా ఏది ఎలా ఉన్నా ఎటువంటి వాస్తు ఇంట్లో ఉంటుందా అంటే ఒక్కోసారి వాసు బాగోపోయినా ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి ఒక్కోసారి అక్కడి నుంచి బయటపడలేదు நமக்கு மஞ்சள் வெள்ளாங்க வெளில அதான் இருந்தால் கூட மின்மல்லி கச்சி வெங்காயம் கம்மாவாக கூட சொல்லும சீட்டு வந்து பயன்பட சில மாற்றத்தில் எனக்கு தான்